హాయ్ హలో, ఈరోజు మనం మఠంబోడు కొండల్లో కొలువై ఉన్న మల్లన్న స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ దేవాలయాన్ని మొదటగా ఆవులు కాసుకోవడానికి వచ్చిన ఆవుల కాపర్లు గుర్తించారు. అప్పటి నుంచి స్వామికి పూజలు నిర్వహిస్తున్నారు. స్వామి విగ్రహం 2 సంవత్సరాల క్రితం దాకా సొరంగంలో ఉండేది. 2 సంవత్సరాల క్రితం భక్తులు అందరూ పూజించుకునే విధంగా పునర్నిర్మించారు. అప్పటి నుంచి భక్తులందరూ దర్శనం చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ వాతావరణం కొండలు, పచ్చని చెట్లు, పొలాలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చిన్నపిల్లలతో వస్తే చాలా ఆస్వాదిస్తారు. రండి లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం పైకి రాగానే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అందరూ వీడియో చూసే వాళ్ళందరూ కూడా మొక్కుకోండి, కోరికలు తీరుస్తాడు. వాతావరణం చాలా ఆనందంగా, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టూ పచ్చని కొండలు, పొలాలు, చెట్లు, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి జెండాలు కడతారు. ఊరేగింపుగా వచ్చి ఆ జెండాలను ఇక్కడ కట్టి వెళ్తుంటారు. ఇక్కడ పక్కనే మనకి నాగమేశ్వరం స్వామి పుట్టు ఉంటుంది. అందరూ పాలు నాగమేశ్వర స్వామి పోస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి విగ్రహం. అందరూ కోరికలు కోరుకోండి, తీరిపోతాయి. ఇక్కడ మిరప తోటలో వేసిన ప్రతి ఒక్కళ్ళు బాగా పంటలు పండాలని చెప్పని మొదటగా వచ్చిన మిరప మొక్కల్ని ఇక్కడ దేవుళ్ళకి తోరణాలకు కడుతుంటారు. అది చూడండి. మనం శివాలయం లోపలికి వెళ్ళిపోదాం. సొరంగం మధ్యలో వెలిసిన దేవాలయాన్ని పునర్నిర్మించారు. ఆ స్వామి మల్లన్న స్వామిగా, మఠంబోడు మల్లన్నగా పిలువబడతాడు. స్వామివారిని దర్శించుకోండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం వెలిసిన స్వామి.
మిర్చి పంటలు అట్లా కడుతుంటారు. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చిన్నపిల్లలతో వస్తే చాలా ఆనందిస్తారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.